హాయ్ ఫ్రెండ్స్, మన ఇళ్ళలో మధ్యన రబ్బర్ బ్యాండ్లు బాగా ఎక్కువైపోతున్నాయి కదండి. మనకి స్వీట్ బాక్సెస్కి అలాగే ఆకుకూరలు కట్టడానికి రబ్బర్ బ్యాండ్లు వాడుతున్నారు. అలాగే కర్రీ పాయింట్స్ వాళ్ళు కూడా రబ్బర్ బ్యాండ్లనే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. వాటన్నిటిని తెగిపోకుండా అండ్ అంటుకుపోకుండా ఒక టిప్ అయితే చెప్పగలను. వాటన్నిటిని ఒక బౌల్లో వేసేసుకుని ఒక టాల్కమ్ పౌడర్ను వాటి మీద జల్లేస్తే, టాల్కమ్ పౌడర్ అనే కాకుండా మైదా పిండి అండ్ వరిపిండి కూడా వాటి మీద జల్లేస్తే ఎప్ ఎప్పటికీ మనకి ఫ్రెష్గా ఉంటాయి అండ్ అంటుకుపోవు అండ్ తెగిపోవు అన్నమాట. అప్పుడు మనకు కావాల్సిన విధంగా మన రబ్బర్ బ్యాండ్లను వాడుకోవచ్చు. వాటన్నిటిని ఒక చిన్న డబ్బాలో కూడా మనం స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఈ రబ్బర్ బ్యాండ్ని మనం కావాల్సినట్టు ఇలా చాట్లకి, పెన్సిల్స్కి అండ్ పెన్స్కి ఇలా ఒకదానికి ఒకటి కట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పిక్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అదే అదే విధంగా మనకి ఒక రబ్బర్ బ్యాండ్లన్నింటినీ కలిపి ఒక చిన్న బాక్స్లో కూడా స్టోర్ చేసేసుకుంటే ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటాయి. Thank you friends.